తిరుపతి దేవస్థానంలో సుధీర్ రష్మిల పెళ్లి దగ్గరుండి మరి జరిపించారట సుధీర్ తమ్ముని భార్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తమ్ముని భార్య సుధీర్తో చాలా బాగా కలిసి ఉంటారు. ఒక అన్న చెల్లెలు ఎలాగైతే ఉంటారో తన మరదల పట్ల కూడా సుధీర్ అదే భావజాలంతో చాలా మంచిగా కలిసి ఉంటారు. ముఖ్యంగా వారి కుటుంబానికి ఏది కావాలన్నా సరే ఆర్థికంగా చాలా సహాయం చేస్తూ ఉంటాడు సుధీర్. సో తనకి సుధీర్ అంటే చాలా చాలా గౌరవం. అయితే ఎప్పుడైతే రష్మిని సుధీర్ ఇష్టపడుతున్నాడని తెలిసిందో అప్పటి నుంచి చాలా సపోర్టుగా నిలబడుతోంది సుధీర్కి సుధీర్ తమ్ముని భార్య. ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను, మీరు ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలి, మీరు సుఖ సంతోషాలతో ఉండడమే మాకు చాలా చాలా కావాల్సింది అంటూ కూడా సుధీర్తో ఎన్నో సందర్భాలలో కూడా మాట్లాడుకొచ్చారు సుధీర్ తమ్ముని భార్య. అలా మరి వారిద్దరూ ఒకటవ్వాలి అని చెప్పి ఇద్దరిని దగ్గరుండి మరి తిరుపతి తిరుపతి దేవస్థానానికి తీసుకొని వెళ్ళి అక్కడ ఉండి దగ్గరుండి మరి పెళ్లి జరిపించారట సుధీర్ తమ్ముని భార్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు వీడియోలు అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇంత ధైర్యం చేసింది, ఇంత ధైర్యం ఎక్కడిది అంటూ కూడా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకొస్తున్నారు. అయినప్పటికీ కూడా సుధీర్ సంతోషం ముఖ్యమని చెప్పి ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది.